Hello my dear ladies, చాలామంది ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వెయిట్ గెయిన్ అవ్వడం, బెల్లీ ఫ్యాట్. ఇది ఎక్కువగా ప్రెగ్నెన్సీ తరువాత లేడీస్లో చూస్తూ ఉంటాం. అసలు మనం ప్రెగ్నెన్సీ తర్వాతనే వెయిట్ ఎందుకు పెరిగిపోతూ ఉంటాం అనేది చాలామందికి కామన్గా వచ్చే డౌట్. మేము డైట్ ఫాలో అవుతున్నాం, ఎక్సర్సైజెస్ చేస్తున్నాం, వెయిట్ తగ్గడం లేదు అని కొందరి డౌట్. అలాగే ఇంకొంతమందికి అసలు వెయిట్ తగ్గడానికి ఎటువంటి డైట్ ఫాలో అవ్వాలి అని, ఇంకొంతమందికి మేము చాలా డైట్లు చేస్తున్నప్పటికీ వెయిట్ తగ్గకపోగా ఎన్నో హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి ఏంటి అని. మరి ఈ ప్రాబ్లం ఫస్ట్ నుండి మాట్లాడుకుందాం. మనం ప్రెగ్నెన్సీ తర్వాత వెయిట్ పెరిగిపోవడానికి కారణం, ప్రెగ్నెన్సీ తర్వాత మన పిల్లలు, మన ఫ్యామిలీ ఆ టెన్షన్స్లో పడిపోయి మన హెల్త్ని మనం సరిగ్గా కేర్ చేయం. ఇక రెండోది, మనం వెయిట్ పెరిగిపోయిన తర్వాతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయంటే, మన వెయిట్ ఎప్పుడైతే పెరిగిపోతుందో అప్పుడే మన బాడీలో పెయిన్స్ రావడం, థైరాయిడ్, పీసీఓడి, పీసీఓఎస్ లాంటివి వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం హెల్త్ చూసుకోవాలి అనుకున్నామో వెయిట్ పెరగగానే అసలు మనం ఎందుకు ఇంత వెయిట్ పెరుగుతున్నాం అనేది ఆలోచించుకొని స్టార్టింగ్లోనే సరైన డైట్ని ఫాలో అవుతూ చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేస్తూ వెయిట్ కనుక తగ్గించుకోగలిగితే వెయిట్ మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు, అసలు రాకుండా కూడా చేసుకోవచ్చు. ఇక డైట్ విషయానికి వస్తే చాలామంది మేము డైట్ ఫాలో అవుతున్నా కానీ వెయిట్ తగ్గడం లేదు అంటున్నారు. మరి మీరు ఎటువంటి డైట్లు ఫాలో అవుతున్నారు? చేస్తే పూర్తిగా ఫుడ్ని అవాయిడ్ చేస్తున్నారు, లేదా నైట్ రైస్ మానేసి హెవీగా ఫ్రూట్స్, చపాతీ ఇలా తీసుకుంటూ ఉన్నారు. అలా అయితే వెయిట్ తగ్గకపోగా హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. మనం డైట్ ఫాలో అవ్వడం అంటే ఫుడ్ని అవాయిడ్ చేయడం కాదు, క్రష్ డైట్లు చేయడము కాదు. కొంతమంది three four days only liquid తీసుకొని ఉండడం, లేదా నైట్ డిన్నర్ని స్కిప్ చేయడం, లంచ్ని స్కిప్ చేయడం, బ్రేక్ఫాస్ట్ అవాయిడ్ చేయడం వంటివి, అసలు బ్రేక్ఫాస్ట్ని బ్యాన్ చేయడం కూడా చేస్తూ ఉంటారు. మనకి బ్రేక్ఫాస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నైట్ అంతా మన బాడీ రెస్ట్లో ఉంటుంది. మార్నింగ్ మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైతే హెల్తీగా మనకు కావాల్సిన సరైన విధంగా ఇవ్వగలుగుతామో, హెల్తీ ఫుడ్ ఇవ్వగలుగుతామో, మనం హెల్తీగా ఉండగలుగుతాం. మరి వెయిట్ తగ్గాలి అనుకునేవారు సరైన డైట్ ఎలా ఫాలో అవ్వాలి, ఎటువంటి డైట్ ఫాలో అవ్వాలి, మరి ఏంటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి.
నేను కండక్ట్ చేయబోయే త్రీ మంత్స్లో ఫైవ్ కేజెస్ వెయిట్ లాస్ అనే ప్రోగ్రాంలో ఎన్రోల్ అవ్వండి. మీ వెయిట్కి, మీ హైట్కి, మీ ఏజ్కి తగ్గ డైట్ ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. త్రీ మంత్స్లో హెల్తీగా ఫైవ్ కేజెస్ వెయిట్ లాస్ అవ్వచ్చు. అంతేకాదు, ఒకసారి మీరు వెయిట్ తగ్గిన తర్వాత అది అలానే కంటిన్యూ అవుతుంది. మీరు వెయిట్ ఒకసారి తగ్గిన తర్వాత మళ్ళీ వెయిట్ పెరిగిపోవడం అనేది ఉండదు. మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే కామెంట్ చేయండి, మా ప్రోగ్రాంలో ఎన్రోల్ అవ్వండి, హ్యాపీగా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వండి.